ఆదివాసీల సంప్రదాయాలను కాపాడుకోవాలని, ఆదివాసీల సంప్రదాయాలకు దేశంలోనే ప్రత్యేక గుర్తింపు ఉందని సత్యపాల్ రావు అన్నారు. కాశీపేట మండలంలోని కుర్రెఘడ్లోని లింగస్వామి జాతరకు ముఖ్య అతిథులుగా సత్యపాల్ హాజరయ్యారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన దర్బార్లో పాల్గొని ప్రసంగించారు. ఆలయ అభివృద్ధికి ప్రత్యేక నిధులను మంజూరు చేసేలా కృషి చేయాలని కోరగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కృషి చేస్తానని అన్నారు. వీటితో పాటు కొక్కిరాల రఘుపతిరావు ట్రస్ట్ ఆధ్వర్యంలో సహాయ సహకారాలను అందిస్తామని హామీ ఇచ్చారు. సమాజంలో ఆదివాసీలు ప్రత్యేక గుర్తింపు పొందారని, ఆదివాసీలు సంప్రదాయాలను కాపాడుకుంటూనే పిల్లలను ఉన్నతంగా చదివించి ఆర్థిక అభివృద్ధి సాధించే విధంగా జాతి పెద్దలందరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వేముల కృష్ణ, మధు, ఆదివాసీ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఐటీడీఏ నుంచి జరిగిందా, లేకపోతే మనం కొంతవరకు మన మన పాత్ర కొంతవరకు ఉండొచ్చా, ఇవన్నీ బేరీ చేసుకొని మనము ఒక మూడు నాలుగు నెలల తర్వాత ఇట్లాంటి కార్యక్రమాలను మొదలుపెట్టి వచ్చే జాతరకు సాధ్యమైనంత వరకు ఇక్కడ అన్ని రకాలుగా దీన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి నేను మాట ఇస్తున్నాను. ఇది ఇట్లాంటి విషయం ఇక్కడ మాట్లాడేటప్పుడు ఒక చిన్న మాట చెప్పుకోవాలి. ఈ మొట్టమొదటి ఈ ప్రాంతం ఏర్పడడం వెనుక ఈ కమిటీ నిర్వాహకులది కానీ ఆ స్వామి గారిది కానీ ఇవన్నీ కాకుండా మా నాన్నగారి పాత్ర ఎంతో కొంత ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మొదలు ఈ ఈ ప్లేస్ ఇక్కడ అయినప్పుడు వీళ్ళకి భూమి జాగాలు ఇప్పించడం కానీ, ఇక్కడ ఇందిరమ్మ వాళ్ళు ఇల్లు ఇల్లు ఇప్పించడం కానీ ఇదంతా మా నాన్నగారు అప్పుడు చేసిండ్రు. అది ఆయన అదృష్టం. ఇవాళ ఆయన కొడుకు ఇక్కడ మాట్లాడడం మా అదృష్టం. ఇక్కడ రెండోది, మనకి జాతరకు అప్పుడు మొదలుపెట్టిన జాతర అప్పుడు అప్పుడు నేను విన్నది ఏంటంటే ఒకటి రెండు వందల మంది మూడు వందల మందితో మొదలు స్టార్ట్ అయిన జాతర ఇవాళ ఇన్ని వేల మంది వివిధ ప్రాంతాల నుంచి వస్తుందంటే దీనికి సంబంధించిన ఎంత పవిత్రత ఉందో మనం మనకు అర్థమవుతుంది. ఇంకొకటి, అసలు ఈ జాతరల విశేషం ఏంది అని చెప్పి.
జాతర అవుండి కూపర్ లింగస్వామి జాతరకు విచ్చేసినటువంటి ఆదివాసీ భక్తులకు, ఇతర భక్తులకు మరియు నాతోటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి పెద్దలు సత్యపాలరావు గారికి, పత్రికా మిత్రులకు నా నమస్కారాలు తెలుపుతూ, నేను ఇది ఇక్కడికి రావడం ఈ రెండోసారి. లాస్ట్ టైం లాస్ట్ రోజు అంటే ఇంతమంది చూస్తానని అనుకోలేదు, ఇంతమంది రాలేరు అనుకున్న ఈ జాతరకు. ఇప్పుడు చూస్తే చాలా ఆనందంగా ఉంది. మా కాసిపేట మండలంలో ఇంత పెద్ద ఎత్తున ఒక గిరిజన జాతర జరుగుతుందంటే చాలా ఆనందంగా ఉంది. గతంలో ఇప్పుడు చెప్పినట్టు పెద్దలు వెంక వెంకటేష్ అన్న చెప్పినట్టు, జంగు చెప్పినట్టు, వీరు చెప్పినట్టు ఈ జాతర ఇంత పెద్ద ఎత్తున ఒక మారుమూల గ్రామంలో, కుర్రగాడి గ్రామంలో జరుగుతుందంటే అంటే ప్రపంచానికి ఇంకా తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది.